హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు వీడియోలో నేను తోటకూర శనగపప్పు కాంబినేషన్లో పులుసు చూపిస్తున్నానండి. చాలా యమ్మీగా ఉంటుంది, వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికోసం ముందుగా ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. ఈ తోటకూరను నీట్గా వలిచి శుభ్రంగా వాష్ చేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అరకప్పు పచ్చిశనగపప్పు ఒక బౌల్లో వేసుకుని నీట్గా వాష్ చేసుకుని పది పదహైదు నిమిషాల పాటు దీన్ని నానబెట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ తీసుకొని మనం నీట్గా వాష్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరనంతా యాడ్ చేసుకోవాలండి. తోటకూర వేసిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. పచ్చిమిర్చి రెండు మాత్రమే యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత కారం కూడా వేస్తాం కాబట్టి ఇందులోనే నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటోలు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలండి. నెక్స్ట్ చింతపండు చింతపండు సరిపడా వేసుకోవాలండి. చింతపండు సరిపడా వేసుకుంటేనే మనకు పులుసు కూర చాలా బాగుంటుంది. నెక్స్ట్ సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని ఇప్పుడు ఇందులోనే టీ గ్లాస్ అంత వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకూడదు, జస్ట్ టీ గ్లాస్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము టూ టు త్రీ విజిల్స్ పెట్టుకోవాలండి. నేనైతే త్రీ విజిల్స్ పెట్టుకున్నాను. చూడండి, పప్పు ఆకుకూర చక్కగా ఉడికిపోతుంది. అలాగే ఇందులోంచి కొంచెం వాటర్ కూడా వస్తుంది కదండి. ఇప్పుడు దీనికి మనము పోపు ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు కోసము పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే కచ్చాపచ్చా దంచుకున్నటువంటి తెల్లగడ్డలు, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ ఇంగువ కూడా వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నటువంటి తోటకూర శనగపప్పునంతా ఇందులో వేసేయాలండి. వాటర్తో సహా మొత్తం అంతా వేసుకోవాలి. ఇలా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు అలాగే కారం వేసుకోవాలి. మనము పచ్చిమిర్చి రెండు మాత్రమే వేసుకున్నాం కదా, ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలండి. అలాగే చింతపండు కూడా కొంచెం వేసుకున్నాం కదా, ఏమైనా తక్కువ అనిపిస్తే ఇక్కడ కొంచెం చింతపులుసు వేసుకొని మనము రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చింతపులుసు సరిపడా వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి తోటకూర పులుసు. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఇదంతా కూడా కొంచెం దగ్గర పడేంత వరకు సిమ్లో ఉడికించుకోవాలి. ఇలాగా అంతా దగ్గర పడిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ తోటకూర పచ్చిశనగపప్పు పులుసు. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మరి ఎందుకంటే ఆలస్యం, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please visit and subscribe my channel. Thanks for watching.